హాయ్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Gruhalakshmi Sandhya channel. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక 20 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ వీడియోకి. ఇక్కడ వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ పిల్లల కోసం క్యారెట్ సూప్ అయితే చేస్తున్నాను. వాళ్ళకి కొంచెం జలుబుగా ఉందన్నమాట, అందుకని క్యారెట్ సూప్ అయితే చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరన్నా కిడ్స్ మంత్స్ బేబీ కూడా ట్రై చేయొద్దు. అయితే ఉల్లిపాయ ఒకటి స్కిప్ చేయండి, బిర్యానీ ఆకొటి బాగా చిన్నపిల్లలు అయితే మంత్స్ బేబీకి అయితే, ఇంకా 1 ఇయర్ దాటిన వాళ్ళైతే మాత్రం ఈ నేను వేసే అన్నీ వేయండి, ఎందుకంటే కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇక్కడ 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అవన్నీ వేపుకొని ఆ వాటర్తో మనం సూప్ అయితే చేసుకోవాలి. చాలా అంటే చాలా మంచిది అండ్ టేస్టీ కూడా, అంటే పెద్దవాళ్ళు కూడా తాగవచ్చు. వర్షాకాలంలో ఇలాంటి సూప్స్ అవి తాగుతూ ఉంటే గొంతు రిలీఫ్గా ఉంటుంది, జలుబు చేసిన వాళ్ళకి హాయిగా ఉంటుందన్నమాట. ఈ వర్షాకాలం చలికాలం ఇలాంటివి చాలా బాగుంటాయి. మనకి ఎండాకాలంలో ఐస్ క్రీమ్లు జ్యూస్లు ఎలాగో వర్షాకాలం సూప్స్ ఇలాంటివి తాగితే అంతే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక్కడ క్యారెట్, నేను ఒక క్యారెట్, ఒక హాఫ్ ఆనియన్, ఒక బిర్యానీ ఆకు, అలాగే 15 దాకా మిరియాలు, 4 ఎల్లుల్లిపాయలు, అలాగే చిన్న అల్లం ముక్క వేసి అవన్నీ ఆయిల్లో వేయించుకుని ఎందుకండి కొంచెం నార్మల్గా కుక్ అయిన తర్వాత మనకి సూప్ ఎంత క్వాంటిటీలో కావాలో అంత వాటర్ అయితే వేసుకోండి. మనం మసాలాల ఐటెంలు కొంచెం తక్కువే వేసుకోవాలి. బాగా తక్కువ తినే వాళ్ళైతే ఇంకా తగ్గించుకుంటే మంచిదే. తినే వాళ్ళైతే ఈ కంటెంట్స్లో వేసుకోండి. ఆ వాటర్లో ఇదంతా ఈ క్యారెట్ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు స్మూత్గా కుక్ అయ్యేదాకా కొంచెం సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోండి. ఇది పక్కన పెట్టేసి నేను దీంతో పాటు పిల్లల కోసం ఇడ్లీ పిండి అయితే మిగిలి ఉంటే దాంతో రవ్వ కలిపి నేను బోండాలు అయితే వేసాను. ఈ సూప్ అయితే అంత ఇష్టంగా తాగుతారు, కాకపోతే వాళ్ళకి వేరే సూప్ అంటే ఇష్టం. మీకు అవి కూడా నేను ట్రయల్ చేసి చూపిస్తాను. ఇలాగ చూడండి, ఇలా బాయిల్ అయిపోయి క్యారెట్ ఉల్లిపాయ అంతా కుక్ అయిపోయిన తర్వాత ఆ బాయిల్ అయిన వాటర్తోనే మనం మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మొత్తం వాటర్తోనే వేసేసుకుని చూడండి ఈ కంసిస్టెన్సీ అయితే రావాలన్నమాట. నాకు మిక్సీ జార్ అంతా మీడియం జార్ అనేది కొంచెం పాడైపోయిందండి, కొత్త మిక్సీయే, కానీ ఎందుకో అది పట్టేస్తుంది అనమాట. దానికి ఏదైనా సొల్యూషన్ ఉంటే కామెంట్లో చెప్పండి తెలిసిన వాళ్ళు ఎవరైనా అయితే. అయితే మొత్తం నలిగిపోయినాయి అనుకుని వేసేసాను, కానీ నలగలేదు చూడండి. మళ్ళీ మిక్సీ బట్టి అయితే వేసాను అనమాట. ఇది మనకి మొత్తం ఈ క్యారెట్ అన్నీ కూడా బాగా మెత్తగా అయిపోవాలి. ఇంకో సెకండ్ టైము వేసి ఇంకా స్పూన్తో అవ్వదులే అని ఇంకా చేత్తోనే నేను బాగా ఆ గుజ్జంతా పిండేసాను అనమాట. పిండేస్తే చూడండి ఇంక ఇలాగైతే వచ్చింది. ఇప్పుడు అదే గిన్నెలో వేసేసుకొని నేను కాసేపు దీన్ని కుక్ చేసుకొని ఇంకా సాల్ట్ అయితే సరిపోతే చూసుకొని వేసుకొని ఇచ్చేస్తాను అనమాట. పిల్లలైతే ఇష్టంగానే తాగారండి, నేను అంత ఇష్టంగా తాగుతారని అనుకోలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రవ్వ బోండా కింద వేస్తున్నాను. అదే ఇడ్లీ పిండి మిగిలిందని చెప్పాను కదా, ఇంకా తర్వాత రోజు టిఫిన్ వేద్దామన్నా ఎవరికి రాదనమాట. అందుకని ఇంకా బయట అయితే మాకు దోశ పిండి దొరుకుతుందండి, 50 రూపీస్ తీసుకుంటున్నారు. మనం బయట తెచ్చుకుంటే 100 150 అయిపోతున్నాయి కదా. మామూలుగా ఇక్కడ ప్యాకెట్స్ దొరుకుతున్నాయి, బాగానే చేస్తున్నారు. ఎప్పుడన్నా చేయలేకపోతే కనుక వెళ్ళి ఆ ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లో ఏమన్నా చట్నీ చేసుకొని తినేస్తున్నాం అన్నమాట. ఇంకా ఆ ఇడ్లీ పిండిలో కొంచెం బొంబాయి రవ్వ అయితే స్టార్టింగ్ వేయడం మర్చిపోయాను, లాస్ట్లో వేసాను అనమాట. బొంబాయి రవ్వ వేసుకోండి, లేదంటే బొంబాయి రవ్వ స్కిప్ చేసేసి మైదా కానీ గోధుమ పిండి కానీ కలుపుకొని వేసుకుంటే బాగా వస్తాయి. కానీ రవ్వతో వేసినవి చాలా బాగా వచ్చినాయి అండి. బొంబాయి రవ్వ, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసి తర్వాత మీరు ఇలా చిన్న చిన్న బోండాల్లాగా వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగున్నాయండి. వేడివేడిగా మా పిల్లలకి, మా అమ్మకి, నాకు వేసుకొని తినేసాం. మా హస్బెండ్ అయితే లేరనమాట. అందుకని ఇంకా మా నలుగురికి ఆ కొంచెం పిండితో స్నాక్స్ అయితే అయిపోయినాయి ఈవినింగ్. ఇంకా వీడియో అంతా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలి, కుకింగ్ వీడియోలు కావాలా, ఏమైనా టిప్స్ కావాలా అని నాకు కొంచెం ఇంట్లో పనులు కూడా ఉన్నాయి, అవి కూడా చేసుకొని మీకైతే డైలీ వీడియో షేర్ చేయడానికి అయితే చాలా ట్రై చేస్తున్నాను. ఇంకా ఇలా సూపు చేసేసాను కదా, సూప్ చేసేసాను, ఇంకా స్నాక్స్ చేశాను. పొద్దున్న చేసిన పల్లీ చట్నీ అయితే ఉంది, దాన్ని వేసి ఇచ్చేసాను అనమాట. కరకరలాడుతూ చాలా యమ్మీగా ఉన్నాయండి. ప్లేట్స్ అయితే ఖాళీ అయిపోయినాయి. మా చిన్న పాప ఇంకా కావాలని అడిగింది, కానీ అందరికీ సర్వ్ చేసి అడిగితే ఏం చేయలేం కదా. ఇంకా నైట్ వచ్చేసి బయటికి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ పెట్టుకున్నాక వీళ్ళేమో బయటికి వెళ్దాం బయటికి వెళ్దామని మారం చేస్తుంటే ఇంకా బయటికి అయితే తీసుకెళ్లారు.
పానీపూరి అంటున్నారు వీళ్ళు మరి.
పానీపూరిలో శనగలు సీమ్ పడతాయేమో.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. సరదాగా నైట్ టైం బయటకు వచ్చామండి. ఏం కావాలమ్మా మీకు?
నూడిల్స్ కావాలి.
ఆ?
కిండర్ జాయ్ కావాలి.
కిండర్ జాయ్లు, నూడిల్స్, ఇంకా?
పానీపూరి.
మరి ఫుడ్?
ఫుడ్.
ఫుడ్ వద్దా?
వద్దా?
ఇవన్నీ తినేసి ఇంటికాడ ఫుడ్ లంచ్ చేయరనమాట. సరే, ఒక రైమ్ పాడండి, అప్పుడు చెప్తా. ఒక రైమ్ పాడారనుకో.
Johnny Johnny yes papa, No papa, darling nice no papa, ఆపినవా?
మరి నువ్వు కూడా ఒక రైమ్ పాడు అప్పుడు. సరే అయితే మానస రైమ్ పాడింది కాబట్టి మానసాకే, సరేనా?
రైలు వస్తుంది, దూరం దూరం జరగండి.
ఓకేనా? మరి మా అందరి నేమ్స్ చెప్పు, సరేనా?
ఆగినప్పుడు జోజో పాప ఏడు లడ్డు మిఠాయి.
నేమ్స్ చెప్పే. పాడు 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 పాడు.
మళ్ళీ పాలు తాగిస్తా.
ABCD ABCD
D.
పాడాలి.
A B C.
D అంటే సరిపోయిందా? దీని తెలివి చూడండి, ఏబిసిడి చెప్పండి, ABCD అంట.